Welcome back to మా ఇంటి వంట. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను మీ సుప్రియా విజయ్. ఈరోజు రెసిపీ వచ్చేసి టొమాటో రైస్ అండి. ముందుగా ఒక గిన్నెలోకి 4 టమాటాలు, అలానే 4 ఎండుమిర్చి, 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బలు పీల్ తీసి వేసుకుంటున్నాను. అలానే ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. అందుట్లో సాల్ట్ వచ్చేసి 1 స్పూన్ తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని స్టవ్ పై పెట్టి ఉడికించుకోవాలి ఒక 5 నిమిషాల వరకు. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు అయితే మంచిగా ఉడికిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారబెట్టుకోవాలి. టొమాటోలు అయితే చల్లారిపోయిన తర్వాత వాటర్ తీసేసి మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలి. టొమాటో వచ్చేసి పైన పీల్ తీసి వేసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా ప్యూరీలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, టొమాటో ప్యూరీ అయితే మెత్తగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుంటున్నాను. కుక్కర్ హీట్ ఎక్కిన తర్వాత నేనైతే నెయ్యి వేస్తున్నాను. టొమాటో రైస్లోకి నెయ్యి వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెయ్యి మొత్తం కరిగి హీట్ ఎక్కిన తర్వాత అనాస పువ్వు, దాల్చిన చెక్క, అలానే లవంగం మొగ్గలు, స్పైసెస్ వేసిన తర్వాత ఒక ఉల్లిపాయ, హాఫ్ క్యారెట్, 2 పచ్చిమిర్చి ముక్కలు కోసి అవి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ అండ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అలానే దీంట్లోకి వచ్చేసి బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అది కూడా వేసుకున్నాను నేను 2. అలానే దీంట్లో కొంచెం జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను.
ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఎప్పుడైనా మనకి కూర ఏమి వండాలో తెలియనప్పుడు ఇలా స్పెషల్గా చేసుకుంటూ ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు అయితే బ్రౌన్ అండ్ కలర్ వరకు వేగాయి. ఇప్పుడు నేను దీంట్లోకి వచ్చేసి టొమాటో ప్యూరీ అయితే వేసేసాను. వేసి మంచిగా వేయించుకోవాలి, తిప్పుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. టమాటా ప్యూరీ కొంచెం ఉడికిన తర్వాత రైస్ మొత్తానికి సరిపడగా నేను ఇప్పుడే సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి 1 స్పూన్ వచ్చేసి చికెన్ మసాలా, 1 స్పూన్ వచ్చేసి గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనం స్పైసెస్ వేసామో స్మెల్ అయితే అద్దరిపోతుందండి, సూపర్ స్మెల్ వస్తుంది. చూసారు కదా, టమాటా ప్యూరీ అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నానబెట్టుకున్న బియ్యం వేసుకుంటున్నాను. నేను వచ్చేసి హాఫ్ అన్ అవర్ ముందే 1.5 కప్ రైస్ని అయితే నానబెట్టేసి ఉంచాను. 1.5 కప్ రైస్కి 3 కప్స్ వరకు వాటర్ తీసుకుంటాను. ముందుగా అయితే ఇలా రైస్ వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. టొమాటో ప్యూరీలో రైస్ మొత్తం మిక్స్ చేసిన తరువాత నేను 3 కప్స్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. కుక్కర్ విజిల్స్ 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని హాఫ్ అన్ అవర్ వరకు అలా వదిలేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి చూస్తే రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇది మనం విడిగా అయినా తినేయచ్చు, లేదంటే పెరుగు చట్నీతో తినవచ్చు. అస్సలు స్పైస్ అయితే లేనే లేదండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి, ఎంతో సింపుల్ అంతే టేస్టీగా ఉండి టొమాటో రైస్ అయితే రెడీ అయిపోయింది.